హలో అండి, ఇది eight by eight king size blanket అండి. మా మదర్ వాళ్ళ షాప్ అని చెప్పా కదా, అక్కడ సేల్స్ ఉన్నాయి. సో ఇలాంటి beautiful blankets rough and tough మీకు కూడా కావాలంటే మంచి క్వాలిటీతో రోహిణి కలెక్షన్స్ నెంబర్ ఇస్తాను చూడండి. సో నేను ఎక్కువ డార్క్ కలర్స్ చూస్ చేశాను. చాలామందికి లైట్ కలర్స్, చిన్న చిన్న పూలవి కూడా ఇష్టం ఉంటుంది కదా, సో వాళ్ళకి అవి కూడా ఉన్నాయండి. నేను కిడ్స్ ఉంటారని చెప్పి అన్నీ ఇలాంటివి తీసుకుంటాను. నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మా మదర్ దగ్గరే తీసుకున్నానండి. చాలా క్వాలిటీ ఉంటుంది. మీరు కూడా నచ్చితే కాల్ చేసి బుక్ చేసుకోండి. Thank you. So ఇది ఇంకో బెడ్రూమ్లో సిక్స్ బై సిక్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బ్లాంకెట్. పిల్లోస్ వేయలేదు, కాకపోతే కలర్ నచ్చి డిజైన్ నచ్చి నేను ఇలాగ అన్ని డార్క్ కలర్స్ తీసుకుంటానండి కిడ్స్ గురించి, ఇంక్లూడింగ్ డోర్ మ్యాట్స్ కూడా. మీకు కూడా నచ్చితే బుక్ చేసుకోండి. రోహిణి కలెక్షన్స్ అండి for beautiful blankets. Thank you.